రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ ఆశాలు కార్యకర్తలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి 4 సంవత్సరాల నుంచి డిమాండ్లు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో హామీ, తెలంగాణ రాష్ట్రంలో 10,500 ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో కూడా అదే హామీ ఎక్కువ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఆ హామీ అమలు చేయమని ఇలా డిమాండ్ అనేది ప్రధానంగా ఉంది. నిన్న మొన్న చెప్తూ ఉంది, అక్కలారా చెల్లెళ్ళారా, మేము ఎక్కడ పరిస్థితులు కూడా మిమ్మల్ని వదులుకోము, మీ న్యాయమైన డిమాండ్లు మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఒక పక్క అంగన్వాడీ యొక్క డోర్లు, అంగన్వాడీ యొక్క ఆఫీస్ యొక్క డోర్లు బద్దలు కొడుతుంది ప్రభుత్వం. మరోవైపు అంగన్వాడీ చెల్లెలకి అక్కలకి మేము ఎక్కడ కూడా అన్యాయం చేయమని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను, మీరు డోర్లు పగలు కొడుతుంటే అంగన్వాడీ కార్యకర్తలు గుండెలు పగలు కొట్టినట్టు ఉంటుంది తప్ప మీరు మాత్రం చేసేది సక్రమంగా లేదు. మీరు చెప్పేది ఏంటి? విశాఖపట్నంలోని 450 కోట్లతో ఒక గెస్ట్ హౌస్ కట్టుకుంటారు. అదే అంగన్వాడీ టీచర్కి 3,000 రూపాయలు పెంచితే 300 కోట్లు అవుతుంది. కానీ డబ్బులు పెంచడానికి మాత్రం డబ్బులు లేవని చెప్తున్నారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆ రెస్టారెంట్ కట్టుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా డబ్బులు కేటాయిస్తున్నారు. ఇప్పటికైనా సరే చెప్తుండేది ఏంటంటే, ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గుర్రాలతో తొక్కించాడు, 10 సంవత్సరాల పాటు రెస్ట్ తీసుకున్నాడు. ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలతో పెట్టుకుంటే నువ్వు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయమని చెప్పడం కోసమే ఈరోజు సమ్మె చేస్తున్నారు. కాబట్టి ఈ సమ్మె చేపేందుకోసం ప్రజలు అందరూ మద్దతు ఇవ్వాలని. అందుకని చెప్పేది ఏంటంటే, ఒక అంగన్వాడీ కాదు, 26వ తారీఖు నుంచి అన్ని ప్రజా సంఘాలు, అన్ని వామపక్ష పార్టీలు కూడా అంగన్వాడీలకు అండగా నిలబడి రోడ్ల మీదకి వస్తాయని చెప్పేసి మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేయడం చేసి మీ అందరికీ, మిగతా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మనం మిగుస్తున్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.